మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. థర్టీ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది ఒక చిన్న ఓపెన్ ప్లాట్ అండి. ఇదేంటంటే ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. మనకు దీంట్లో ఒక రూమ్ అండ్ ఒక బాత్రూమ్ అయినా పడుతుంది. లేదనుకుంటే స్టోరేజ్ పర్పస్ ఎవరైనా ఏదైనా గోడౌన్ గురించి ఒక షట్టర్ లాగా అయినా వేసుకోవచ్చు. అంతే, చిన్న బడ్జెట్, ఓన్లీ సిక్స్ ల్యాక్స్ మాత్రమే అండి. మనకి సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.